ఈ కుర్రాడు వనమూలికలు తేవడానికి అడవిలో ఉన్న ఈ పెద్దని గుహ దగ్గరకు వెళ్తాడు. అయితే అక్కడ ఉన్న జంతువులు ఈ కుర్రాడి దగ్గరికి వస్తాయి. అప్పుడు ఈ కుర్రాడు ఈ జంతువులతో తనతో పాటు లోపలికి వచ్చి మూలికలు తేవడంలో సహాయం చేయమంటాడు. అయితే లోపల ఆత్మలు ఉన్నాయని ఈ జంతువులకు అనుమానం ఉంటుంది. అందుకని తోడేలు లోపలికి రాలేనని చెప్పేస్తుంది. ఆ తరువాత ఇతడు చెవుల పిల్లిని కూడా సహాయం అడగగా ఆ చెవుల పిల్లి కూడా ఆత్మలు ఉన్న గుహలోకి నేను రాలేనని చెప్పేస్తుంది. అదేవిధంగా పక్షి కూడా ఇతడితో రాలేనని చెప్పి ఆ జంతువులన్నీ అక్కడి నుండి పారిపోతాయి. అప్పుడు ఈ కుర్రాడు నాకేమీ భయం లేదు అంటూ ఆ గుహ లోపలికి వెళ్తూ ఉంటాడు. అయితే ఆ గుహ లోపల చాలా చీకటిగా ఉండడంతో ఇతడు కాగడా తీసి వెలిగిస్తాడు. అలాగే కాస్త ముందుకు వెళ్లేసరికి అక్కడ ఉన్న రాక్షస ఊడలు ఈ కుర్రాన్ని చుట్టుముట్టేస్తాయి. కానీ ఇతడు బలంగా వాటిని తెంచుకుని ఇలాంటివి చాలా చూశామని అంటాడు. అలాగే కాస్త ముందుకు వెళ్లేసరికి ఇతడికి అరుదైన వనమూలిక కనబడుతుంది. అయితే దాన్ని తీస్తూ ఉండగా ఈ వనమూలికకు అక్కడ కాపలా ఉన్న పెద్ద ఎలుగుబంటి ఇతన్ని చంపేయడానికి వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు ఒక్క గుద్దు గుద్దేసరికి ఆ ఎలుగుబంటి దూరంగా వెళ్ళి పడుతుంది. అలాగే మళ్లీ ఆ ఎలుగుబంటి దగ్గరికి వెళ్లి దాన్ని చితకబాదుతూ ఉండడంతో అది భయంతో ఆ మూలికను తీసుకెళ్లమని ఇతడికి లొంగిపోతుంది. అదే సమయంలో ఆ గుహలో ఉన్న ఒక అమ్మాయి ఆత్మ ప్రత్యక్షమయ్యి నువ్వు ఈ భారీ ఎలుగుబంటిని ఎదిరించినందుకు నువ్వు ఆ మూలికలు తీసుకోవచ్చని చెప్తుంది. అయితే ఈ కుర్రాడు ఆ మూలికను తీస్తూ ఉండగా దానికి కాళ్ళు వచ్చి పారిపోతూ ఉంటుంది. అయినప్పటికీ ఇతడు ఎగిరి ఆ మూలికని పట్టుకుని ఆ మాయా గుహలో నుండి బయటికి వచ్చేస్తాడు. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.